Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క WhatsApp గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి WhatsApp చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, WhatsApp నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
3 వీడియోలు పెట్టాను చూడండి. ఆ 3 ఏంటంటే, మొన్న 18వ తారీఖుని ట్రేడింగ్ కోసం శిబిరాలు ఏర్పాటు చేసుకుని అక్కడ కూర్చుని మనం కాయిన్ ఎప్పుడు రిలీజ్ అవుతుందా, దాంట్లో నా సత్తా చూపించాలి, నా కుటుంబానికి ఓ మంచి రేటు చూపించాలి, గిన్నీస్ బుక్లో ఒక పేజీ నాకు కావాలి, నా కాయిన్కి నా కంపెనీకి అని ఒక నిబద్ధతతో కూర్చుని అక్కడ ట్రేడింగ్ సిద్ధమైనటువంటి నా కుటుంబ సభ్యులు వాళ్ళంతా. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలా చోట్ల ఉన్నారు. వాళ్ళందరూ డిసప్పాయింట్ అయ్యారు. ఎందుకంటే ఆ డిసప్పాయింట్ కారణం వాళ్ళు కాదు, నేను కాదు, మీరు కాదు, మనం కాదు, మన ఎవరం కాదు, కేవలం ప్రపంచవ్యాప్తంగా వచ్చినటువంటి ఆ సర్వర్ ప్రాబ్లమ్స్. సో ఎనీహౌ, దేవుడు ఎప్పుడు కూడా బలంగా మనం ఇంకా బలంగా వెళ్ళాలనే ఉద్దేశంతో ఒక అడుగు వెనక్కి మనం పంపించాడు. ఆగినన్న ఇప్పుడు కాదు, నేను చెప్పినప్పుడు వెళ్ళి ఇది బలంగా వెళ్తుందని ఆయన మనకు సంకేతం ఇచ్చాడేమో, మనం అలా భావించుదాం. అయితే ఇలా ట్రేడింగ్ చేస్తున్న వాళ్ళు ఆ పైన ఆ ట్రేడింగ్ చేసేటువంటి ఆ శిబిరం ఎక్కడిది, బెంగళూరుదా, కర్ణాటకదా, లేదంటే తెలంగాణదా, ఎక్కడిదా అనేది ఆ పైన రాసారు చూడండి. అలాగే నెక్స్ట్ మళ్ళీ మనం 27వ తారీఖుని రాయాల్సి ఉంటుంది. అయితే ఆ శిబిరాలకి నేను ఏ శిబిరంలో ఎక్కువ ట్రేడింగ్ చేశారు, 5 మంది శిబిరం, 10 మంది శిబిరం, 15 మంది శిబిరం అలా పెట్టుకుందాం. అయితే నేను 5 మంది శిబిరాన్ని పెట్టుకుంటున్నానని చెప్పేసి దానికి మీరు ఓకే అనుకుంటే నేను ఒక ప్రొవిజన్ ఇస్తాను. దాంట్లో మీ పేర్లు నమోదు చేసేసుకొని మీ శిబిరం పేరు అక్కడ రాసేసి మీ అడ్రస్ అంతా చేసి ఇవ్వండి. అలా ఇస్తున్నప్పుడు మీ క్యూసీసీ ఎక్స్చేంజ్లో మీరు ఏ మెయిల్ తోటి అక్కడ చేస్తున్నారో ఆ ట్రేడింగు ఆ మెయిల్ ఇవ్వండి. వీలైతే ఈ లోపు దానికి ఒక నెంబర్ ఇస్తాను, ఒకవేళ నెంబర్ కుదరకపోతే మీరు ఆ మెయిల్ ఇవ్వండి. ఈ 5 మెయిల్స్లో మీరు అక్కడ ఎవరు చేస్తున్నారో వాళ్ళే అయి ఉండాలి, వాళ్ళదే అయి ఉండాలి. ఇంకా ఏం తీసుకోవాలో నేను చెప్తాను. ఆ 5 మెయిల్స్లోనూ మీ పేర్లు, లేదా 10 మెయిల్స్లోను మీ పేర్లు, 20 మెయిల్స్లోను మీది నాకు ఇచ్చేయండి. ఇలా మెయిల్లు తీసుకున్న తర్వాత ఈ శిబిరాలపై మనం 24 గంటల్లో 24 గంటల్లో ఏ శిబిరం టోటల్ కలిపి 5గురు కలిపే ఎంత వస్తుంది, 10 మంది కలిపి ఎంత ట్రేడింగ్ చేశారు, 15 మంది కలిపి ఎంత ట్రేడింగ్ చేశారు అనేది మనం పరిగణలో తీసుకుని వాళ్ళకి అద్భుతమైన గిఫ్ట్లు నేను ప్రకటించబోతున్నాను. శిబిరాలని మీరు ఎవరైతే పెట్టుకుంటున్నారో వాళ్ళు దానికి నేను కొంతమంది మన కంపెనీ తరపు నుంచే నేను కొన్ని టీమ్స్ మీకు ఇస్తాను. వాళ్ళకు ఫోన్ చేసి మీ శిబిరాన్ని మీరు నమోదు చేసుకోండి. అప్పుడు నేను ఈ శిబిరాల్లో ఎవరు ఎక్కువ ట్రేడ్ చేశారు అనే దాన్ని అద్భుతమైన గిఫ్ట్లు 1, 2 కాకుండా కొంచెం పెంచిస్తాను. అన్నింట్లో కూడా 5 అనేది ఒకటే ఒక బ్యాచ్, 10 ఒక బ్యాచ్, 15 ఒక బ్యాచ్, ఇలా తీసుకొని మనం ఆ శిబిరాల్లో మన సత్తా చూపుదాం. క్రిప్టో ప్రపంచానికి సరికొత్త నిర్వచనం చూపిద్దాం. కాబట్టి వాటి మీద అద్భుతమైన గిఫ్ట్లు మళ్ళీ మనం ప్రకటించుకుందాం. Thank you. అవి కూడా త్వరలో మీకు తెలియజేస్తాం. ఇలా ఈ శిబిరాల్లో ఉన్నప్పటికీ ఇది ఒక్కరోజు 24 అవర్స్. మరి 27 నుంచి 16 వరకు మనం ఏదైతే పెట్టుకున్నామో ఈ నెల 27 నుంచి వచ్చిన 16 వరకు ఇందులో ఉన్న వాళ్ళు దానికి కూడా ఎలిజిబులే. అది 23 రోజులది కాబట్టి ఈ 27 నుంచి కంటిన్యూ అవుద్ది. శిబిరాల్లో ఉన్న వాళ్ళు కూడా దానికి కౌంటబుల్ అవుతారు. దాన్ని తప్పించి ఇది వేరు అది వేరు కాదు, అది అందరికీ వర్తిస్తుంది. శిబిరాల్లో ఉన్నది 24 గంటల్లో మనం చేసే ప్రత్యేకం అంతే. ఇక్కడ కౌంట్ అయింది మీకు అక్కడ కూడా కౌంట్ అవుతుంది. ఇక్కడేమవుతుంది, అక్కడ వ్యక్తిగతంగా అవుతుంది, ఒక్కరికే అవుతుంది, మీ పర్సనల్ కౌంటింగ్ అవుతుంది. ఇక్కడ ఒక శిబిరంలో ఉన్న వాళ్ళు బట్టి అవుతుంది. ఈ శిబిరాల్లో మీరు ఎలా పాల్గొంటారో, దాన్ని ఎలా ట్రేడ్ చేస్తారో చూసుకోండి. మీరు హ్యాపీగా ఇందులో అద్భుతమైన గిఫ్ట్లు మీరు ప్రదర్శిస్తారు. దానికి ప్రత్యేకమైన ఆ శిబిరం మొత్తానికి కొన్ని రకాల సర్టిఫికేట్స్ మనీ కానీ, కొన్ని అర్హతలు కానీ, కొన్ని హక్కులు కానీ నేను ఇవ్వడం జరుగుతుంది. ప్రత్యేకమైన గుర్తింపుతో మిమ్మల్ని గుర్తించడం జరుగుతుంది. ఎందుకంటే ఇది మన కుటుంబం కోసం, మన కిబో కుటుంబం కోసం, మన ఈ క్యూసీసీ కుటుంబం కోసం, వీళ్ళందరి కోసం కాబట్టి దీన్ని ప్రోత్సహించే విధంగా నేను నిర్ణయం తీసుకున్నాను. ఎందుకంటే ఈ విధానంలో కాయిన్ రేట్ పెరిగితే మన తాలూకు కుటుంబానికే మేలు జరుగుతుంది. ఎందుకు ప్రతి ఒక్కరికి క్యూసీసీ కాయిన్ ఇచ్చాను. ఎక్స్చేంజ్లకు వచ్చిన అందరికీ క్యూసీసీ కాయిన్ ఉన్నది, మాల్దీవులకు వచ్చిన క్యూసీసీ కాయిన్ ఉన్నది, లేదా కేవాలెట్లో క్యూసీసీ కాయిన్ ఉన్నది. ఎక్స్చేంజ్ అడిగితే బోల్డ్ అంత మైనింగ్ ఉన్నది కాబట్టి మన ఫ్యామిలీకి. అలాగే మరి క్యూసీసీ కాయిన్ ఈ రేంజ్లో మనం చూపించినప్పుడు డీ కాయిన్ ఏం చేస్తామనేది నెక్స్ట్ ఆ పార్ట్లో అలాగే డీ కాయిన్ చాలామంది దగ్గర ఉన్నది కాబట్టి దీన్ని మనం చక్కగా నిర్వహించి గెలుద్దాం విజేతలుగా. అలాగే డీ కాయిన్ కిబోలో ఉన్న వాళ్ళకి వస్తుంది, కిబోలో లేని వాళ్ళకి ఒక పద్ధతి ఉంది. డీ కాయిన్స్ కొనుక్కుంటున్నారు మీరు ఇప్పుడు క్యూ లైఫ్లో, దాంతో <clears throat> కూడా మీరు 27 తీసుకోవచ్చు. అలాగే కిబోలో ఉన్న వాళ్ళు కూడా తక్కువ తక్కువ కాయిన్స్ని వాళ్ళు కూడా చేయొచ్చు. అయితే ఇది మీరు జాగ్రత్తగా చేయండి. వీళ్ళు కార్ విన్నర్స్ కోసం చెప్తున్నాను. క్యూసీసీలో ఎక్కువ ఎలాగో తీసుకుంటున్నారు. సో ఇప్పుడు కార్ విన్నర్స్ కంపెనీ నుంచి కారు తీసుకొని కంపెనీకి సర్వీస్ ఇవ్వాలంటే కారు ఇస్తుంది. ఆ కారుకి 1 NP కూడా ఎవరి దగ్గర తీసుకోలేదు. 3 కార్లు ఇచ్చాను, వాళ్ళు అడిగి చూడండి. నా కుటుంబానికి ఇస్తున్నా. ఎవరు ఇస్తారు డబ్బులు? ఏమీ మీ దగ్గర తీసుకోకుండా మీ పేరునే పెట్టేసి ఎవరు ఇస్తారంటే కేవలం డాడీ మాత్రమే ఇస్తారు, ఇంకెవరు ఇవ్వరు. మరి నేను డాడీ అని నేను భావిస్తున్నాను, అదే భావంతో మీరున్నారు కాబట్టి నేను మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక ఎన్పి తీసుకోవట్లేదు. జాగ్రత్తగా ఈ విన్ అయిపోయి వాళ్ళందరూ మన కంపెనీకి మన కమ్యూనిటీకి సర్వీస్ ఇవ్వడానికి మీరు సిద్ధమైతే ఆయా కండిషన్లకు లోబడి నేను సిద్ధం. ఎంతమంది తీసుకుంటారు అనేది మీ ఇష్టం. Thank you daddies. దీన్ని మన ఛానల్లో మీ మీ భాషల్లో తెలుగులోను, హిందీలోను, తమిళం, మలయాళం, కన్నడం, ఒడిస్సా వీటిల్లో ఇంకా కావాలంటే వేరే భాషనైనా మీరు ఇది పెట్టండి. అప్పుడు మీకు మనకి మన కంపెనీకి ఇంకా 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 ప్లస్ వస్తుంది. Thank you, thank you. ఆయా భాషలు వారు గుర్తుపెట్టుకోండి, ప్రతి భాషలోనూ వాళ్ళు మన ఛానల్లో ఉన్నారు, అది పెట్టండి. Good morning daddies. పైన 3 వీడియోలు పెట్టాను చూడండి. ఆ 3 ఏంటంటే మొన్న 18వ తారీఖుని ట్రేడింగ్ కోసం శిబిరాలు ఏర్పాటు చేసుకుని అక్కడ కూర్చుని మనం కాయిన్ ఎప్పుడు రిలీజ్ అవుతుందా, దాంట్లో నా సత్తా చూపించాలి, నా కుటుంబానికి ఓ మంచి రేటు చూపించాలి, గిన్నీస్ బుక్లో ఒక పేజీ నాకు కావాలి, నా కాయిన్కి నా కంపెనీకి అని ఒక నిబద్ధతతో కూర్చుని అక్కడ ట్రేడింగ్ సిద్ధమైనటువంటి నా కుటుంబ సభ్యులు వాళ్ళంతా. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలా చోట్ల ఉన్నారు. వాళ్ళందరూ డిసప్పాయింట్ అయ్యారు. ఎందుకంటే ఆ డిసప్పాయింట్ కారణం వాళ్ళు కాదు, నేను కాదు, మీరు కాదు, మనం కాదు, మన ఎవరం కాదు, కేవలం ప్రపంచవ్యాప్తంగా వచ్చినటువంటి ఆ సర్వర్ ప్రాబ్లమ్స్. సో ఎనీహౌ దేవుడు ఎప్పుడు కూడా బలంగా మనం ఇంకా బలంగా వాళ్ళని ఉద్దేశంతో ఒక అడుగు వెనక్కి మనం పంపించాడు. ఆగునన్న ఇప్పుడు కాదు, నేను చెప్పినప్పుడు వెళ్ళి ఇది బలంగా వెళ్తుందని అయినా మనకు సంకేతం ఇచ్చాడేమో, మనం అలా భావించుదాం. అయితే ఇలా ట్రేడింగ్ చేస్తున్న వాళ్ళు ఆ పైన ఆ ట్రేడింగ్ చేసేటువంటి ఆ శిబిరం ఎక్కడిది, బెంగళూరుదా, కర్ణాటకదా, లేదంటే తెలంగాణదా, ఎక్కడిదా అనేది పైన రాసారు చూడండి. అలాగే నెక్స్ట్ మళ్ళీ మనం 27వ తారీఖుని రాయాల్సి ఉంటుంది. అయితే ఆ శిబిరాలకి నేను ఏ శిబిరంలో ఎక్కువ ట్రేడింగ్ చేశారు, 5 మంది శిబిరం, 10 మంది శిబిరం, 15 మంది శిబిరం అలా పెట్టుకుందాం. అయితే నేను 5 మంది శిబిరాన్ని పెట్టుకుంటున్నానని చెప్పేసి దానికి మీరు ఓకే అనుకుంటే నేను ఒక ప్రొవిజన్ ఇస్తాను. దాంట్లో మీ పేర్లు నమోదు చేసేసుకొని మీ శిబిరం పేరు అక్కడ రాసేసి మీ అడ్రస్ అంతా చేసి ఇవ్వండి. అలా ఇస్తున్నప్పుడు మీ క్యూసీసీ ఎక్స్చేంజ్లో మీరు ఏ మెయిల్ తోటి అక్కడ చేస్తున్నారో ఆ ట్రేడింగు ఆ మెయిల్ ఇవ్వండి. వీలైతే ఈ లోపు దానికి ఒక నెంబర్ ఇస్తాను. ఒకవేళ నెంబర్ కుదరకపోతే మీరు ఆ మెయిల్ ఇవ్వండి. ఈ 5 మెయిల్స్లో మీరు అక్కడ ఎవరు చేస్తున్నారో వాళ్ళు అయి ఉండాలి, వాళ్ళదే అయి ఉండాలి. ఇంకా ఏం తీసుకోవాలో నేను చెప్తాను. ఆ 5 మెయిల్స్లోనూ మీ పేర్లు, లేదా 10 మెయిల్స్లోనూ మీ పేర్లు, 20 మెయిల్స్లోనూ మీది నాకు ఇచ్చేయండి. ఇలా మెయిల్లు తీసుకున్న తర్వాత ఈ శిబిరాలపై మనం 24 గంటల్లో 24 గంటల్లో ఏ శిబిరం టోటల్ కలిపి 5గురు కలిపి ఎంత వస్తుంది, 10 మంది కలిపి ఎంత ట్రేడింగ్ చేశారు, 15 మంది కలిపి ఎంత ట్రేడింగ్ చేశారు అనేది మనం పరిగణలో తీసుకుని వాళ్ళకి అద్భుతమైన గిఫ్ట్లు నేను ప్రకటించబోతున్నాను. శిబిరాలని మీరు ఎవరైతే పెట్టుకుంటున్నారో వాళ్ళు దానికి నేను కొంతమంది మన కంపెనీ తరపు నుంచే నేను కొన్ని టీమ్స్ మీకు ఇస్తాను. వాళ్ళకు ఫోన్ చేసి మీ శిబిరాన్ని మీరు నమోదు చేసుకోండి. అప్పుడు నేను ఈ శిబిరాల్లో ఎవరు ఎక్కువ ట్రేడ్ చేశారు అనే దాన్ని అద్భుతమైన గిఫ్ట్లు 1 2 కాకుండా కొంచెం పెంచిస్తాను. అన్నింట్లో కూడా 5 అనేది ఒకటే ఒక బ్యాచ్, 10 అని ఒక బ్యాచ్, 15 ఒక బ్యాచ్, ఇలా తీసుకొని మనం ఆ శిబిరాల్లో మన సత్తా చూపుదాం. క్రిప్టో ప్రపంచానికి సరికొత్త నిర్వచనం చూపిద్దాం. కాబట్టి వాటి మీద అద్భుతమైన గిఫ్ట్లు మళ్ళీ మనం ప్రకటించుకుందాం. Thank you. అవి కూడా త్వరలో మీకు తెలియజేస్తాను.